ఈ Mines and Minerals Development and Regulation Amendment Bill two thousand fifteen, ఈ బిల్లు మొత్తం కూడా ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసి తీసి మీ ముందు నేను చెప్పదలుచుకున్నాను. దీంట్లో మీకు అందరికి కూడా సాఫ్ట్ కాపీ నేను మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. దీంట్లో ఈ బిల్లు మరి ప్రవేశపెట్టినప్పుడు ఎందుకోసం ప్రవేశపెడతామని చెప్పి statement of objects and reasons ఉంటాయి. నేను మీకు అందరికి కూడా ఇది పంపిస్తున్నాను, మీరు చూడండి. దీంట్లో పేరాగ్రాఫ్ టూలో చాలా ముఖ్యం ఇది, కాంగ్రెస్ పార్టీ పాత్ర ఏందని చెప్పేటువంటి ముఖ్యమైన అంశం. To comprehensively amend the law governing the mineral sectors with Mines and Mineral Development and Regulation Bill two thousand eleven was introduced in Lok Sabha on twelve twelve two thousand eleven. ఆ రోజు ఎవరు ఈ దేశాన్ని పరిపాలించింది? కాంగ్రెస్ పార్టీ, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు. Extensive consultations preceded the finalization of the draft of the bill. It was thereafter intensively scrutinized by the Standing Committee on Coal and Steel, who gave their report on May two thousand thirteen. The bill could not be passed before the dissolution of the fifteenth Lok Sabha and consequently lapsed. ఈ బిల్లును ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు పార్లమెంట్లో? Congress party. Congress party standing కమిటీకి రిఫర్ చేసింది, బిల్లు ఇంట్రడ్యూస్ చేశారు. పదిహేను లోక్సభ కాల పరిమితి అయిపోయింది, ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన తర్వాత ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా పేరాగ్రాఫ్ ఐదు, in view of the urgent need to address these problems, the Mines and Minerals Development and Regulation Amendment Ordinance two thousand fifteen was promulgated on twelfth January two thousand fifteen. The present bill is to replace this ordinance. This bill is designed to put in place of mechanism for B J P ప్రభుత్వం వచ్చిన ఆరు మాసాల లోపట్టే ఈ బిల్లును ఆర్డినెన్స్ రూపంలో పట్ల తీసుకొచ్చి చట్టం చేసేసారు. పార్లమెంట్లో తీసుకురాలేదు. ఆర్డినెన్స్ రూపంలో బీజేపీ ప్రభుత్వము చట్టం చేసింది. తర్వాత బిల్లు ఇంట్రడ్యూస్ చేసిండ్రు, వాయిస్ ఓటుతోనే ఇది పాస్ అయిపోయింది. ఈ పాపం ఎవరిది? కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టింది మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వము. మోడీ గారి ప్రభుత్వం వచ్చే ఆర్డినెన్స్ రూపంలో దీన్ని చట్టం చేసిండ్రు. మొన్న కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో చెప్పిండు, ఈ ఎన్నికల తర్వాత మోడీ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి సింగరేణిని అమ్ముతారు అని చెప్పిండు. ఒక గదే జరిగింది.
ఇవాళ ఏం చెప్తారో నేను విక్రమార్క గారిని, మన డిప్యూటీ సీఎం గారిని అడుగుతున్నా, ఇది చదివి చెప్పాలి మీరు. లేకపోతే టీఆర్ఎస్ ఎంపీల పైన రెండు వేల పదిహేనులో నేను ఎంపీగా ఉన్నా, మీరు చేసినటువంటి ఆరోపణను విత్డ్రా చేసుకోమని చెప్పి కోరుతున్నా భట్టి గారు. మీరు మీకు సరైనటువంటి అధికారులు లేరు, మీకు సజెషన్ చేశారు. నిన్న కూడా ఏదో కంపెనీల పేర్లు చెప్పిండ్రు, కరెక్ట్గా చెప్పాలి కదా, ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి గారు మీరు. ఈ చట్టం ఏం చెప్తుంది అసలు? దీని మీద స్టడీ చేయలేదు మీరు. సింగరేణి కంపెనీని కాపాడుకునేటువంటి ఆలోచన లేదు మీకు. సింగరేణి కంపెనీ దేశంలో ఉన్నటువంటి బొగ్గు నిల్వలు, ఈ దేశంలో భూభాగంలో ఉన్నటువంటి బొగ్గు నిల్వలు ఆరు పర్సెంట్ మన తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి చేతుల్లో ఉన్నాయి. అయినప్పటికీ ఎనిమిది శాతం బొగ్గు ఉత్పత్తి మనం చేస్తున్నాం. ఆరు శాతం బొగ్గు గనులు తెలంగాణలో ఉన్నప్పటికీ ఎనిమిది శాతం తెలంగాణ భారతదేశ ఉత్పత్తిలో కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు అరవై ఐదు మిలియన్ టన్నులు మరి పోయిన సంవత్సరం ఉత్పత్తి చేసింది. వచ్చే సంవత్సరం అంటే ఇప్పుడు నడుస్తున్న సంవత్సరాన్ని దానికి అరవై ఎనిమిది మిలియన్ టన్నుల కింద మార్చాలని చెప్పి ఒక బృహత్తర ప్రణాళిక సింగరేణి కాలరీస్ చేసింది. నిన్ను ఏమంటాడు బట్టి గారు, సింగరేణి చంపడానికి ఆలోచిస్తుందని చెప్పినావు. ఇది లేదా? సింగరేణి అధికారులను, ఆ ఎండీని వాళ్ళందరినీ పిలిచి మాట్లాడండి. పరిపాలన అంటే జోకా...? పరిపాలన చేసేటోడు ఒక ని ఒక నిబద్ధతో చిత్తశుద్ధితోని ఆలోచన చేసి పరిపాలన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏది పడితే అది మాట్లాడుడే. బీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు కలిసి బిల్లు పాస్ చేసిండ్రా? బిల్లు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ, పార్లమెంట్లో బిల్లు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆర్డినెన్స్ తీసుకొచ్చింది బీజేపీ పార్టీ. తర్వాత ఈ చట్టంలో ఏం చెప్తారు? సెక్షన్ లెవెన్ ఏలో ఆక్షన్ బై కాంపిటేటివ్ బిడ్డింగ్ ఉన్నది. ఇదే చట్టంలో ఎలొకేషన్ చేసే అధికారం ఉంది eleven A subclause three ఏలో. Section seventeen A subclause two ఏలో రిజర్వేషన్ చేయొచ్చు. ఇంకో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఎవరున్నా కూడా ప్రభుత్వం లెటర్లు రాసినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ఉంటాయి, ఏ ముఖ్యమంత్రి రాసినా కూడా. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద కేసీఆర్ గారు లెటర్ రాసిండ్రు. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద రిజర్వేషన్ చెయ్యండి, సింగరేణి కాలరీస్ రిజర్వేషన్ చెయ్యండి అని చెప్పి కేసీఆర్ గారు మోడీ గారికి లెటర్ రాసిర్రు. ఇంకో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఎవరున్నా కూడా ప్రభుత్వం లెటర్లు రాసినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ఉంటాయి, ఏ ముఖ్యమంత్రి రాసినా కూడా. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద కేసీఆర్ గారు లెటర్ రాసిండ్రు. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద రిజర్వేషన్ చెయ్యండి, సింగరేణి కాలరీస్ రిజర్వేషన్ చెయ్యండి అని చెప్పి కేసీఆర్ గారు మోడీ గారికి లెటర్ రాసిర్రు.